Welcome to C M D News. నా పేరు కామాక్షి. ముందుగా నేటి వార్తా విశేషాలు.
చిత్తూరు జిల్లా పోలీసులు చాట్బాట్ యాప్ ద్వారా సెల్ ఫోన్లు పోగొట్టుకున్న వారికి సెల్ ఫోన్లు తిరిగి అందజేశారు. చాట్బాట్ ద్వారా పదవ దశలో భాగంగా తొంభై లక్షలు విలువ చేసే నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్లను రిక్వైరీ చేసి బాధితులకు చిత్తూరు జిల్లా ఎస్పీ మణికంఠ చందోలు అందజేశారు. ఈ సందర్భంగా చిత్తూరు ఎస్పీ మాట్లాడుతూ జీవనశైలిలో మొబైల్ వినియోగం ఎక్కువైపోయిందని, మొబైల్ ఫోన్ మనలో ఒకటిగా మారిపోయినట్లు చెప్పారు. మొబైల్ ఫోన్లు పోగొట్టుకున్న వారి బాధ వర్ణనాతీతమని, అటువంటి మొబైల్ ఫోన్ను ఎటువంటి కంప్లైంట్ లేకుండా, పోలీస్ స్టేషన్ వెళ్లకుండా, ఎఫ్ఐఆర్ నమోదు చేయకుండా ఇంట్లో నుంచే చాట్బాట్ సేవల ద్వారా పోగొట్టుకున్న మొబైల్ ఫోన్లో మరలా పొందొచ్చని, చాట్బాట్ ద్వారా పది దశలలో సుమారు ఆరు కోట్ల యాభై ఒక్క లక్షల విలువ గల మూడు వేల ఎనభై ఐదు ఫోన్లను రిక్వైరీ చేసి చిత్తూరు జిల్లా పోలీసులు బాధితులకు అందించారని జిల్లా ఎస్పీ తెలియజేశారు.
వందల యాభై మొబైల్స్ రికవరీ చేయడం జరిగింది. ఎప్పుడు మూడు వందలు ఒక నెలలో రికవరీ చేసి పెడుతున్నాం. ఈసారి last one and half month time period తీసుకొని టోటల్గా నాలుగు వందల యాభై మొబైల్ ఫోన్స్ రికవరీ చేయడం జరిగింది. మన దగ్గరకు వచ్చిన ప్రతి కంప్లైంట్ కంటిన్యూస్గా మానిటర్ చేస్తూ ఈ నాలుగు వందల యాభై ఫోన్లు మొత్తం రికవరీ చేశాము. వీటి వర్త్ సుమారుగా తొంభై లక్షలు ఉంటుంది. ఇప్పటి వరకు చిత్తూరు జిల్లాలో మూడు వేల ఎనభై ఐదు ఫోన్లు రికవరీ చేశాము. వీటన్నిటి ధర ఆరు కోట్ల యాభై లక్షలు. సో వీటన్నిటి కూడా రికవరీ చేసి ఎవరైతే ట్రూ ఓనర్స్ ఉన్నారో వాళ్ళకి ఇవ్వడం జరిగింది. అండ్ ఎవరైనా సరే వాళ్ళ ఫోను ఎవరైనా కొట్టేశారని తెలిసినా లేకపోయినా ఎక్కడైనా జార విడుచుకున్నా దానికి సంబంధించిన ఐఎంఈఐ నెంబర్లు వీటినన్నింటినీ పెట్టుకొని మన చిత్తూరు చాట్ బాట్ వాట్సాప్ నెంబర్కి కానీ లేకపోతే సిఈఐఆర్ పోర్టల్కి వెళ్ళి ఆ పోర్టల్లో కానీ కంప్లైంట్ అలాట్ చేస్తే ఇమీడియట్గా అది మా దగ్గరికి వస్తుంది. ఇది ఎవ్రీడే మార్నింగ్ మేము డైలీ రిపోర్ట్ తీసుకుంటుంటాము. ఆ రిపోర్ట్లో ఉన్న ఫోన్ నెంబర్స్, ఐఎంఈఐ నెంబర్స్ రెగ్యులర్గా మానిటర్ చేస్తూ వాటిని మేము వాచ్ చేస్తుంటాము. ఎక్కడైతే సరే ఇవి ట్రాక్ అవుతాయో వాటిని అన్నింటినీ తీసుకొని రావడం జరుగుతుంది. సో దీనిలో కొన్ని ఇంట్రెస్టింగ్ స్టోరీస్ ఉన్నాయి. ఒక్కొక్క ఫోన్కి ఒక్కొక్క స్టోరీ ఉంటుంది. ఫర్దర్గా మా క్రైమ్ ఇన్స్పెక్టర్ వాటి గురించి చెప్తారు. అండ్ వీటిని ఎన్నో రకాలుగా వాళ్ళతో మాట్లాడేసి ఎక్కడెక్కడ ట్రాక్ అయినా ఇవన్నీ చూసుకొని ప్రతి ఫోన్ని ఇంపార్టెంట్గా తీసుకొని మేము ఈ వర్క్ చేస్తున్నాము. అండ్ ఎవరికైనా సరే ఏమైనా సరే ఇష్యూస్ ఉన్నా దీనిలో ఇమీడియట్గా మా చాట్ బాట్కి అందులో మీరు మెసేజ్ పెట్టినట్లయితే మా నుంచి రిప్లై వస్తుంది. Thank you.
మీరు జీడీ నెల్లూరులా కాదు కదా? అవునా? సిఏఆర్కి నాకేం తెలియదు. సిఏఆర్ అంటే కదా నా కంప్లైంట్ ఐడెంటిఫై నేను ఏమైంది అయ్యా అట్లంతా ఏం లేవా?
ఎవరు? Seven one three nine.
డబ్బాలో మరి
ఏంటి
ఒకసారి నేను చెక్ చేస్తాను. వేరే అబ్బాయి ఇచ్చినాడు. కంప్లైంట్ డీటెయిల్స్ రీపోర్ట్ పోయి ఖరీదు
ఎంత కట్ అయింది?
Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Doctor Gottipati Malinidevi, M B B S, M S, O B G Y, కాన్పులు మరియు గర్భకోశ వ్యాధి నిపుణులు.
మాలినీదేవి మల్టీ స్పెషాలిటీ హాస్పిటల్ నందు అందించు వైద్య సేవలు:
సాధారణ కాన్పులు, సిజేరియన్లు,
లాప్రోస్కోపిక్ ద్వారా గర్భసంచికి సంబంధించిన ఆపరేషన్లు,
ట్యూబెక్టమీ, పిల్లలు లేకుండా operation
high risk pregnancy, ectopic pregnancy
మరియు గర్భసంచి నీటి బుడగలు, గర్భసంచి జారిన ఆపరేషన్లు, రొమ్ముగడ్డలకు చికిత్స, నెలసరి ఇబ్బందులకు చికిత్స, మెనోపాజ్ సమస్యలకు చికిత్స చేయబడును.
స్త్రీలకు సంబంధించిన అన్ని సమస్యలకు చికిత్స చేయబడును.
పిల్లలు లేని వారికి ప్రత్యేక చికిత్స కలదు.
ముఖ్య గమనిక, మా హాస్పిటల్ నందు కాన్పోయిన తరువాత తల్లి బిడ్డను ఉచితంగా మా వాహనంలో క్షేమంగా ఇంటికి చేర్చబడును.
మా హాస్పిటల్స్ ప్రత్యేకతలు: I C U, lab, A C and non A C rooms, ఇరవై నాలుగు గంటలు మెడికల్ షాప్.
ప్రతి రూమ్ నందు వేడినీటి సదుపాయం కలదు.
అత్యవసర కేసులు అన్ని వేళలా చూడబడును. సంప్రదించండి Malinidevi multi speciality hospital, Christian Peta, ఐదవ line, Kavali. Phone numbers nine three nine eight double six five six seven six మరియు zero eight six two six two four five one six.